మన కోసం మన వార్తలు అందిస్తున్న ATM news కు స్వాగతం.
అందరికీ నమస్కారం అండి. మనం మన ఆత్మకూరు పట్టణంలో ప్రధానమైనటువంటి డ్రైనేజెస్ ఏదైతే ఉన్నాయో అవి కొన్ని సంవత్సరాల నుంచి పూర్తిగా పూడికతో కూడిపోయి, మరి ఆ పూడిపోవడానికి కూడా కారణం మన ప్రజలే. ఎందువల్లంటే మన ఇంట్లో వస్తున్నటువంటి చెత్త కావచ్చు, కొబ్బరి బొండాలు కావచ్చు, ఏమైనా తీసుకెళ్ళి ఆ డ్రైనేజీలో పారేయటం. మరి ప్రధానంగా మేము గమనించాము, డ్రైనేజ్ అంతా కూడా పూర్తిగా పూడికతో పూడిపోయి ఇవాళ దోమలు విపరీతంగా ఉండటానికి కూడా కారణం. మరి ఈ దోమలు ఎక్కువగా ఉండటానికి కారణం కూడా మన ప్రజలే చేజేతులారా వాళ్ళ యొక్క ఆరోగ్యాన్ని మరి మనం చూస్తున్నాం, చాలా రకాలైనటువంటి వ్యాధులు కూడా రావటానికి అవకాశం ఉంది. మరి ఈ ఒక చిన్న నిర్లక్ష్యంతో ఈ చెత్తని తీసుకెళ్ళి డ్రైనేజీలో పారేయటం, కొబ్బరి బొండాలు, టైర్లు, ఇలాంటి ప్రతి ఒక్క వస్తువు కూడా అది ఒక డస్ట్బిన్ లాగా చేసేసారు. అవి ఉన్నటువంటి ప్రధానమైనటువంటి ఏదైతే డ్రైన్స్ ఉన్నాయో అవి వాటర్ ఫ్లో కనుక అయితే ఎక్కడ కూడా దోమ అనేది ఉండదు. రెండవది, చాలా ఇళ్లలో నుంచి మనం ఈ డ్రైనేజీ పైప్స్ కూడా డైరెక్ట్గా పెట్టున్నారు. వాళ్ళందరి మీద కూడా చర్యలు తీసుకోవడం జరుగుతుంది, నోటీసులు కూడా ఇవ్వటం జరుగుతుంది. మరి ఆ డ్రైనేజీలో ఉన్నటువంటి ఆ పైపులు కేవలం మనం వాడుకున్నటువంటి వాటర్ మాత్రమే ఉపయోగించాలి. కానీ డ్రైనేజీ మనం సెప్టిక్ సంబంధించినటువంటి పైపులు దాంట్లో పెట్టకూడదు. అలా చాలామంది పెట్టున్నారు. అదంతా కూడా మేము ఐడెంటిఫై చేశాము. వాళ్ళందరికీ నోటీసులు ఇచ్చి వాటిని వెంటనే రిమూవ్ చేయడానికి తగు చర్యలు తీసుకోవటం జరుగుతుంది. ఒకవేళ వాళ్ళు ఆ విధమైనటువంటి రిమూవ్ చేయని పక్షంలో చట్టపరమైనటువంటి చర్యలు తీసుకొని కోర్టు కూడా వేయటం జరుగుతుంది. ఎందుకంటే ఇది చాలా నేరం, ప్రమాదకరమైనటువంటి విషయం అది.
కాబట్టి ఇప్పుడు ప్రధానంగా పట్టణంలో ఉన్నటువంటి ముఖ్య డ్రైనేజెస్ ఏదైతే ఫ్లో కనుక ఉండేటట్టయితే దోమల్ని అరికట్టడానికి అవకాశం ఉంటుంది. అందుకని ముందస్తుగా రాబోయే వర్షాకాలానికి దృష్టిలో పెట్టుకొని ఈ ఏదైతే మేజర్ డ్రైన్స్ అన్నీ కూడా పూడిపోయి ఉన్నాయో వాటన్నిటిని కూడా డీసిల్టింగ్ ఆఫ్ డ్రైన్స్, సిల్ట్లో మొత్తాన్ని కూడా తొలగించడం జరుగుతుంది. ప్రజలకి అసౌకర్యంగా లేకుండా వర్షపు నీరు, రేపు వర్షాలు పడినా భారీ వర్షాలు పడినా ఎక్కడ కూడా నీరు నిలవ లేకుండా, మరి ఇళ్లలోకి రాకుండా, ప్రాంతాల్లో మునిగిపోకుండా ప్రధానమైనటువంటి డ్రైన్స్ ఏదైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా సిల్ట్ తీయడం జరుగుతుంది. మరి ప్రజలకు మేము మనవి ఇచ్చేది ఏంటంటే, ఈ డ్రైనేజీలో ఏ విధమైనటువంటి టైర్లు కానీ, కొబ్బరి బొండాలు కానీ, ఏ విధమైనటువంటి చెత్త కానీ వేయబాకండి ఒకటి. రెండవది, డ్రైనేజీలో మన టాయిలెట్స్ సంబంధించినటువంటి సెప్టిక్ టాయిలెట్స్ సంబంధించినటువంటిది పైప్స్ పెట్టబాకండి. అవి రెండింటిని కూడా మనం చెప్పడం జరుగుతుంది. మరి ఆ వాటన్నిటి కూడా గుర్తిస్తున్నాం మనం. ఆల్రెడీ ఎక్కడెక్కడైతే ఉన్నారో వాళ్ళందరినీ గుర్తించడం జరుగుతుంది. వాటి మీద తగు చర్యలు కూడా తీసుకోవడం జరుగుతుంది.
మొన్న ఎల్లవాళ్ళు వచ్చినప్పుడు పోలే.
ఆ నుంచి ఇదెందుకైంది? ఇది?
స్థలాలా?